జోగులాంబ గద్వాల జిల్లాలో రెండో విడత సర్పంచ్ ఎన్నికలు ఉత్కంఠ భరితంగా సాగగా మల్దకల్ మండలం నేతివానిపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సరితా తిరుపతయ్య నూట యాభై ఐదు ఓట్ల ఘన మెజార్టీతో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో పద్మ వెంకటేష్ నాయక్ ను బలపరిచిన నియోజకవర్గ ఇన్ఛార్జి తరఫున సరితా తిరుపతయ్య ప్రజల విశ్వాసాన్ని సంపాదించి సర్పంచ్ గా ఎన్నికయ్యారు. గెలుపు అనంతరం నేతివానిపల్లి గ్రామం మరియు తాండలో ప్రజలను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ గ్రామంలో త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నందున తాను గెలిచిన మరుసటి రోజే స్వంత నిధులతో బోరు వేయించి మంచినీటి సరఫరా చేస్తానని చెప్పారు. అలాగే నేతివానిపల్లి గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి, తాండలోని దుర్గమ్మ ఆలయ అభివృద్ధికి సొంత డబ్బులతో గజస్తంభ పూజలు, ఆలయ నిర్మాణ పనులు చేపడతానని తెలిపారు. గ్రామంలో డ్రైనేజీ, ఇళ్లకు నల్లాల ఏర్పాటు, త్రాగునీరు, విద్య సమస్యలు, వితంతువులు మరియు వికలాంగుల పింఛన్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు.
నాకు జనాలు ఓటేసి గెలిపించినందుకు
ధన్యవాదాలు. రేట్ల కొనేసి
ధన్యవాదములు గరంక ధన్యవాదములు.
ధన్యవాదాలు
నాకు జనాలందరూ ఓటేసిన దానికి ధన్యవాదాలు. నేను ఏమేం చేసుకున్నాను ఆ గుడి కోసము అవన్నీ నేను చేస్తానని మాట ఇస్తాను.
నెరవేరుస్తా. Okay, right.
నాతోటి క్రికెట్ కానీ ఆట పోటీలు అంటే ఎక్కువ ఇష్టం మా బాబాయ్కి. ఎట్లా ఉందంటే ఈ ఊళ్ళో మా బాబాయ్కి ఊరు తాండ కలిసి అందరు కలిసి గెలిపించినందుకు తాండ తరపున, ఊరు తరపున మా బాబాయ్ అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏయ్. ఓకే.
సైడ్.